ప్రత్యేక హోదాపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజల్ని మభ్యపెడుతున్నాయని CPI ప్రధాన కార్యదర్శి సురవరం సుధాకర్ రెడ్డి, రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ విమర్శించారు. కేంద్ర మంత్రి వెంకయ్యతో పాటు ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రత్యేక హోదాపై సరైన పోరు చేయలేదన్నారు. గుంటూరులో జరుగుతున్న CPI రాష్ట్ర రాజకీయ శిక్షణా తరగతుల్లో వీరు పాల్గొన్నారు.
మేము ఐదేళ్లు సహాయం చేస్తాం, తర్వాత మీరు తీసుకోండి అంటే ముందు రాని సహాయం దీన్ని ఉపయోగించుకుందామని రాష్ట్రాలు అంగీకరిస్తాయి. ఆ రకంగా కేంద్ర పథకాలకు రాష్ట్రాలు ఖర్చులు పెడుతున్నాయి. అరవై శాతం వరకు నిధులు వస్తున్నాయి. ఇవి సరిపోవు, రాష్ట్రాలు ఇంకా ఎక్కువ నిధులు కావాలి. ప్రత్యేక హోదా వస్తే తొంభై శాతం గ్రాంట్లు వస్తాయి. ఆ ప్రధానమైనటువంటి అంశాన్ని కాదని మేము ప్రత్యేక ప్యాకేజీ అంటున్నారు. ప్రత్యేక ప్యాకేజీ మీద దీనికి చట్టబద్ధత కల్పించండి అని అరుణ్ జైట్లీని అడిగితే ఇవేవీ మళ్ళీ చట్టబద్ధత అవసరం లేదు, ఇవన్నీ గతంలో చట్టంలో ఉన్నవే కాబట్టి మళ్ళీ కొత్తగా చట్టబద్ధత లేదు. అంటే నువ్వేమి ఇచ్చినట్టు ఇప్పుడు కొత్తగా అంటే అదనంగా ఏమీ రావట్లేదు.
కేంద్ర మంత్రి వెంకయ్య నాయుడు గారేమో రెండు లక్షల ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు రాష్ట్రానికి లబ్ధి చేకూరింది అంటా ఉన్నాడు. చంద్రబాబు నాయుడు గారు ఒక రోజంతా పరిశీలన చేసి డెబ్బై వేల కోట్ల రూపాయలు ఆదాయం వస్తుందని ఆయన చెప్తా ఉన్నాడు. చంద్రబాబు గారు చెప్పేది కరెక్టా, వెంకయ్య నాయుడు గారు చెప్పేది కరెక్టా? ఇద్దరు కలిసి రాష్ట్ర ప్రజలను మభ్య పెడతా ఉన్నారు, మోసం చేస్తా ఉన్నారు. నరేంద్ర మోడీతో నిలబడి మాట్లాడే స్థైర్యం లేక ఇవాళ ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా రాకుండా అన్యాయం జరిగింది.